వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కార్యాలయంలో సర్వర్ డౌన్ అయింది. దీంతో సమగ్ర కుటుంబ సర్వే ఎంట్రీకి ఆటంకం ఏర్పడింది. గత నెల తాండూరు మున్సిపల్లోని 36 వార్డుల్లో ఎన్యూమరేటర్లు, సూపర్వైజర్లు సర్వే చేపట్టారు. ఇటీవలే సర్వే వివరాలను ఆన్లైన్లో ఎంట్రీ చేసే పనులు చేస్తున్నారు. పట్టణంలో దాదాపు 20,000 కుటుంబాల వివరాలను సేకరించారు. ఈ వివరాలను ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. సర్వే వివరాల నమోదు కోసం మున్సిపల్లో సుమారు 20 కంప్యూటర్లను ఏర్పాటు చేశారు. అయితే గత 2 రోజుల నుంచి మున్సిపల్లో ఇంటర్నెట్ సేవలు మొరాయిస్తున్నాయి. మంగళవారం కార్యాలయంలో ఇంటర్నెట్ సర్వర్ పూర్తిగా డౌన్ అయ్యింది. ఉదయం నుంచి ఎంట్రీ చేసేందుకు వచ్చిన ఎన్యూమరేటర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు సర్వర్ లేక ఇబ్బందులు పడ్డారు. ఇంటర్నెట్ అంతరాయం వల్ల మున్సిపల్లో ఇప్పటి వరకు 30% కన్నా తక్కువగా ఎంట్రీ నమోదు చేసినట్లు అధికారులు వెల్లడిస్తున్నారు. దీంతో పట్టణంలో కుల సర్వే ఎంట్రీ మరింత ఆలస్యంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
तुम्हारे को कैसा फास्ट वर्क में चले जाता था। कॉन्फिडेंट नहीं, हमारा कॉन्फिडेंट से चलना। उन्हें आता करता नहीं, तुम कर दो, उसका ऑप्शन अपन ऑफ रखना, कहीं तो तुम्हें करने वाला भी।